ప్రపంచంలోనే అత్య గొప్ప దేశంగా తీర్చిదిద్దు నరేంద్ర మోడీ గారికి మధ్యలో యుద్ధం ఇది. ఈరోజు మనం ఇంత సురక్షితంగా ఇక్కడ ఉన్నామంటే నరేంద్ర మోడీ గారు గత 10 సంవత్సరాల నుంచి చుట్టుపక్కల దేశాల్ని గడగడలాడించి మన సైడ్ చూడకుండా చేస్తున్నదంటే నరేంద్ర మోడీ గారు. దేశం ఉంటేనే మరి దేశంలో అన్ని రాష్ట్రాలలో అభివృద్ధి జరుగుతూ ఉంటే మరి మన ఖమ్మం మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఒక హాస్పిటల్ కానీ, కాలేజ్ కానీ, పరిశ్రమలు కానీ, వ్యవసాయకులకు ఉద్దేశించి వారికైనా చిన్న పరిశ్రమలు కానీ, పామాయిల్ బోర్డు కానీ, ఇవన్నీ ఇక్కడ రావాల్సి ఉన్న మన ప్రతినిధులు పట్టించుకోకుండా వారి వారి ఆస్తులు పెంచుకొని, ఇందాక వాసుదేవ్ గారు చెప్తున్నట్టు ఉన్న ఆస్తులు పక్క దోసి దివాలా పత్రం సమర్పిస్తున్న ఘనత మన బీఆర్ఎస్ కానీ, దొంగ వాగ్దానాలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసిన కాంగ్రెస్ కానీ వారి ఘనత అది. మరి 6 గ్యారంటీలు అన్నారు, అది పూర్తి చేయకుండానే ఇంకేదో గ్యారంటీలు అంటున్నారు. ఈసారి బీఆర్ఎస్ కేస్తే అది మురిగిపోయినట్టే, కాంగ్రెస్ కేస్తే అంతకంటే ప్రమాదకరం ఇంకోటి లేదు. ధన్యవాదాలు. ఈరోజు మన ముందుంది నరేంద్ర మోడీ గారు సెంటర్లో వస్తున్నారు, కేంద్రంలో వస్తున్నారు. 400 పైచులకు వారి మెజార్టీతో సంఖ్యతో వస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం సోదరులు, పెద్దలు, ఎంఆర్పిఎస్ సోదరులు, జనసేన సోదరులు, మేమందరం ఎవరైతే దేశం మీద భక్తి ఉందో ఎన్టీఆర్ గారి అతి ముఖ్యమైన నాయకులలో దేశంలో అంటే ఎన్టీఆర్ గారు, వారు తెలుగు ఆత్మగౌరవం కాపాడిన వారు. చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ, వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రపంచంలో ఇప్పటికీ వారిని పొగుడుతూ ఉంటారు. మరి అట్లాంటి మహానాయకులు తోటి మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న పార్టీ బీజేపీ పార్టీ ఉంటే ఏదైనా సరే ప్రజల కోసం, అభివృద్ధి కోసం చేసే పనులన్నీ ఈ నాయకులు చేస్తున్నారు. వారి దూతగా మీ బిడ్డగా మనకి కేంద్రంలో నుంచి అనేక నిధులు ఉన్నాయి. ఇక్కడ మనకి పరిశ్రమలు కావాలి, మీ అందరికి హాస్పిటల్స్ కావాలి, మన పిల్లలు చదువుకోవడానికి కాలేజెస్ కావాలి. ఇక్కడ ఒక యూనివర్సిటీ కూడా లేదు. ఖమ్మం జిల్లాలో ఇంతవరకు ఒక యూనివర్సిటీ లేదు. మరి మనకి విద్య సదుపాయాలు లేవు, వైద్య సదుపాయాలు లేవు, పరిశ్రమలు లేవు. ఉన్న పరిశ్రమలు మూసేయబడుతున్నాయి. మరి కొత్త అయితే అసలే రావట్లేదు. మరి ఈసారి మన అభివృద్ధి మన చేతిలో ఉంది. 600 కల నెరవేర్చినది నరేంద్ర మోడీ గారు. మన ధర్మం కాపాడేది నరేంద్ర మోడీ గారు. మరి మన కోసం ఆలోచించడం వాళ్ళు చూసుకుందామా? వాళ్ళు తల్లి, తండ్రి, కొడుకులు, లేకపోతే కుటుంబాలు అంత తప్ప గీత దాటట్లే. కాంగ్రెస్ వాళ్ళు చివరికి అందరినీ చూసి వారి కుటుంబంలో వారికి కావాలని చెప్పి పక్క డిస్ట్రిక్ట్ నుంచి తెచ్చి ఒక వియ్యంకుడికి ఇచ్చారు. అంటే వాళ్ళు తప్ప వేరే వాళ్ళు ధ్యాస లేదు. మరి నరేంద్ర మోడీ గారు వారి తండ్రి కానీ తల్లి కానీ ఎవరైనా కానీ రాజకీయాల్లో లేరు. వారు చావుబండి నుంచి ప్రధానమంత్రి అయింది. మరి మా సైడ్ కూడా నేనే, మా తండ్రులు కానీ ఇంకెవరు కానీ రాజకీయాల్లో లేరు. గత 10 సంవత్సరాలలో సామాజిక సేవ చేసుకుంటూ ఉంటా ఉంటే నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు నా గడ్డ అయినా, ఈ గడ్డ బిడ్డ అయినా నేను మీ అందరు సేవ చేయడానికి వచ్చిన, మీరు కనుక నన్ను దీవిస్తే మన అభివృద్ధి మీరు ఓటేసినట్టు, మన కోసం మీరు ఓటేసినట్టు, మీ పిల్లల కోసం ఓటేసినట్టు. నరేంద్ర మోడీ గారి దృష్టి ఖమ్మం మీద ఉంది. అందుకనే అనేక మంత్రులను పంపిస్తున్నారు. మొన్న రాజ్నాథ్ సింగ్ గారిని పంపించిండు, నడ్డా గారిని పంపించిండు, నిన్న కమల్ బందియో బస్తర్ మహారాజ్ని పంపించిండు. అనేక మంది మంత్రులు రావడానికి ఉన్నారు. ఈసారి మళ్ళీ వచ్చి ఇంకెవరెవరు మీ చుట్టుపక్కల ఎవరెవరు ఉన్నారో చూసి మీ